ఇదిగోండి, ఇది మా తోటలో ఉన్న రేగు చెట్టు అండి. ఇది కూడా ఔషధ మొక్కేనండి. ఇప్పుడు తరచూ జనాలకి హార్ట్ అటాక్లు, గ్యాస్ వచ్చేసి హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయారు అని అంటారు కదండి. ఎక్కువ శాతం చనిపోతున్నారు. ఈ రేగాకులు పది ఆకులు కోసి శుభ్రంగా కడిగి అవి నవిలి మింగేసేస్తే హార్ట్ అటాక్ రాదండి. రేగిపళ్ళు కూడా అండి, పెద్ద రేగి చెట్టేనండి ఇది. రేగిపళ్ళు కూడా బాగా కాస్తుందండి. నరికాము మొన్న చెట్టు, పోయిన సంవత్సరం బాగా కాసిందండి. మళ్ళీ సంక్రాంతికి పూత పిందె వచ్చి కాయలు కాస్తాయండి. ఇవి మేము వాడతామండి, రోజు పది ఆకులు నములుతాం, మా వారు కానీ మేము కానీ. మీరు కూడా ఉపయోగించి చూడండి, తెలుస్తుంది దీనివల్ల ఉపయోగం ఏంటని.